Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతోంది మీ మాధురి.
మేము వస్తున్నాం వస్తున్నాం లింగమయ్య, మేము పోతున్నాం పోతున్నాం లింగమయ్య. తెలంగాణ అమర్నాథ్ యాత్రగా పేరు పొందిన సలేశ్వర జాతర అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. క్షేత్ర పౌర్ణమి వేళ ప్రారంభమైన సలేశ్వరం జాతర శ్రీశైలం వెళ్లే రహదారిలో వరహాబాద్ నుంచి ఇరవై కిలోమీటర్లు మేర వాహనాల ద్వారా వెళ్లిన తర్వాత ఐదు కిలోమీటర్ల దూరం కాలినడకన భక్తులు నల్లమల అడవిలో కొలువైన సలేశ్వరం లింగమయ్య జాతర ప్రారంభమైంది. ఏడాదిలో మూడు రోజులు మాత్రమే జాతర కొనసాగుతుంది. అటవీ ప్రాంతంలో ఉన్న లింగమయ్య చూడడానికి భక్తులు కుటుంబ సభ్యులతో, చిన్నారులతో, చంటి పిల్లలతో కాలినడకన వస్తున్న లింగమయ్య అంటూ స్వామివారిని దర్శనం కొరకు బారులు తీరారు. సలేశ్వరం జాతర దక్షిణ తెలంగాణ అమర్నాథ్ యాత్రగా పేరు పొందింది. భక్తులు నల్లమల అడవి ప్రాంతంలో హరహర మహాదేవ శంభో శంకర అంటూ నామస్మరణతో నల్లమల అడవి ప్రాంతంలో వస్తున్నాం వస్తున్నాం లింగయ్య, పోతున్నాం పోతున్నాం లింగమయ్య అనుకుంటూ దర్శనానికి బారులుగా భక్తులు లింగమయ్య దర్శనానికి కొండా కోనలు, రాళ్ళు రప్పలు లెక్క చేయకుండా స్వామివారి దర్శనం కోసం భక్తి మార్గంతో శివయ్య దర్శనానికి బయలుదేరారు. మా తొలి వార్తా ప్రతినిధి రమేష్ యాదవ్ సలేశ్వర లింగమయ్య యాత్రలో భక్తులతో face to face.
Telangana Amarnath యాత్రగా పేరుగాంచిన సలేశ్వరం జాతర అంగరంగ వైభవంగా ప్రారంభమైంది. క్షేత పౌర్ణమి వేళ పౌర్ణమి సందర్భంగా సలేశ్వర జాతరలో వస్తున్నాం లింగమయ్య పోతున్నాం లింగమయ్య అనే నామ శివనామస్మరణతో భక్తులు, మహిళలు, చంటి పిల్లలు, మరి ముసలి వాళ్ళు కూడా కుటుంబ సమేతంగా స్నేహితులతో కలిసి లింగమయ్య దర్శనానికి బయలుదేరుతున్నారు. మరి అక్కడ లింగమయ్య దర్శనానికి ఎంత సమయం పడుతుంది, అదేవిధంగా అక్కడ ఉన్న ఇబ్బందులు, మరి ఇక్కడ మన భక్తులు ఉన్నారు, భక్తులను అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
అరవింద్ రెడ్డి అరవింద్ రెడ్డి ఆడ స్టార్టింగ్లా జనాలు దొబ్బులాటలా ఒక లైన్ లేదు, ఏం లేదు, విపరీతమైన పక్కల లోయ ఉంది. ఎంత కంట్రోల్ చేస్తున్నాం ఒక రెండు గంటల ఇప్పటి వరకు ఒక్కరు కూడా లేరు, పోలీసు వాళ్ళు లేరు. అందుకే చాలా పరిశాన్ ఉంది, ముసలోళ్ళకి వాళ్ళకి చాలా ఇబ్బంది ఉంది. కొంచెం ఆడ ఎవరన్నా ఉండి కాసి వాళ్ళని మొత్తం
పోలీస్ శాఖ ఎవరైనా స్పందన లేదా?
పోలీస్ శాఖ ఒక్కరు కూడా లేరు. రాత్రి నుంచి అదే చూస్తున్నాం, ఉండరేమో ఎవరికైనా చెప్దామంటే ఒక్కరు కూడా లేరు. అందు గురించే వాళ్ళకి ఎక్కడున్నా కానీ వచ్చి వాళ్ళని ఏమైనా కంట్రోల్ చేస్తే లేకపోతే చాలా భారీ నష్టం అవుతుందని చెప్పి తెలియజేస్తున్నాము. అందరికీ ధన్యవాదాలు. ఓకే,
సలేశ్వరం ఎక్కడ దర్శనం? సలేశ్వర దర్శనానికి ఎన్ని కిలోమీటర్ల సమయం పడుతుంది?
పన్నెండు గంటలు అవుతుందంట. మళ్ళీ కార్.
నేను హైదరాబాద్ నుంచి వచ్చాను. మాది ప్రాపర్ మాడుగులు. అయినా ఇక్కడ మేము నైట్ లెవెన్కి వచ్చాము. ప్రజెంటు ఇక్కడ చాలాసేపు ఆపారు, ఇప్పుడు వదిలారు. అక్కడ ఎవరు అధికారులు ఎవరు లేరు, పట్టించుకునేటోళ్ళు ఎవరు లేరు. అది.
ఎన్ని గంటలు దర్శనానికి ఎన్ని గంటల సమయం పడుతుంది?
నీవేం చూస్తున్నావు? లేకపోతే పక్కన జరుగు.
దర్శనానికి అయితే ఇప్పుడు నైటు ఎనిమిది గంటలకు పోయిన వాళ్ళు ఇప్పుడు రిటర్న్ అయ్యారు. మాకు ఎప్పుడవుతుందో మాకైతే తెలియట్లేదు.
కనీసం వాలంటీర్స్ కూడా లేవా?
వాలంటీర్స్ మేమే వాలంటీర్స్ అయ్యాం.
అండి, నేను నాగర్ కర్నూలు నుంచి వస్తున్నాను. అసలు పోలీసులు అది ఏది లేదు సార్, మేమే సింగిల్ లైన్ చేసుకొని వస్తున్నాము.
దాదాపు రెండు వందల మంది పోలీసులు వాలంటీర్స్ ఉన్నారంట కదమ్మా.
లేదు సార్, వాళ్ళు పడుకున్నారు సార్, పైన మొత్తం వదిలేస్తున్నారు, అక్కడికి వచ్చి మొత్తం తోసేస్తున్నారు.
దాదాపు ఎన్ని గంటల సమయం పడుతుందమ్మా?
ఫోర్ అవర్స్ సార్ ప- పైన నించున్నాం మేము, ఫోర్ అవర్స్ నించున్నాం సార్. మాకు బ్యాక్ పెయిన్ అన్నీ ఉన్నాయి, అయినా కూడా నించున్నాం మేము అట్లనే. వాళ్ళదైతే అస్సలు రెస్పాండ్ ఏం లేదు సార్, వాళ్ళ వేస్ట్ సార్, అసలు వేస్ట్.
వెళ్ళి వచ్చినాం. నా పేరు సాయి కుమార్. ఆడ ఒక్కరు మెయింటెనెన్స్ లేదు పోలీసు వాళ్ళది కూడా. ఆ నుంచి కింద పడితే పది మంది కాదు, అందరు పోతారు లైన్గా సీదా. కార్కి ఏమో ఐదు వందలు టికెట్ తీసుకుంటారు, ఇక్కడేం మెయింటెనెన్స్ లేదు.
దాదాపు రెండు వందల మంది పోలీసులు వాలంటీర్స్ ఉన్నారు కదా,
ఆడ కింద కూర్చున్నారు, కింద కిందికి పోతే కనిపిస్తారు.
ఎక్కడున్నారు? ఎక్కడున్నారు? ఎవరు లేరు. కింద గుడి దగ్గర
ఇప్పుడు
ఎక్కడ లేరు, ఎక్కడ లేరు.
కాదు, ఈ లైన్లో ఉండాలి, ఈ లైన్లో ఉండాలి. రెండు వందల మంది కాదు, రెండు ఇద్దరు కూడా లేరు.
అయినా టెంట్లు వేసిండ్రు, కార్లు పెట్టినారు, ఆడనే సపోర్ట్ చేస్తున్నారు.
ఆ, హైదరాబాద్కి వెళ్ళి వచ్చిన. నైట్ ఒంటి గంటకు స్టార్ట్ అయినాం అన్న. మొత్తం ఇక్కడైతే పర్ఫార్మెన్స్ మీరు. నా పేరు నిఖిలేష్ అన్న, హైదరాబాద్ బోడుప్పల్ నుంచి వచ్చినాము. ఇది ఫేమస్ టెంపుల్ అని చెప్పి మా అన్న చెప్తే వచ్చినాము. త్రీ డేసే ఉంటుంది, సంవత్సరానికి మూడు రోజులు అంటే వచ్చినాము. అయితే ఇక్కడ చూసి పబ్లిక్ అయితే బాగానే ఉంది, కానీ ఫెసిలిటీస్ అయితే అంత గొప్పగా ఏం లేవు. వెళ్ళనికి దారి గిట్ల ఏం లేదు. ఇప్పుడు మీరు అటు పక్క చూస్తే కూడా జనాలు అటు పడిపోయేటట్టున్నారు. కంట్రోల్ చేయడానికి కూడా ఎవరు ఇక్కడ ఎవరు లేరు మనకి కంట్రోల్ చేయడానికి కూడా. ఎవరైనా కంట్రోల్ చేయడానికి పోలీస్ సిబ్బంది గిట్ల ఉంటే మంచిగా ఉంటుందని అనిపిస్తుంది. వాటర్ సప్లై గిట్ల ఏం లేదన్న. వాటరు బోర్ వాటరు యాభై రూపాయలకి అమ్ముతుర్రు అట్లా.
ఈ సలేశ్వరం జాతర చాలా కనుల విందుగా జరుగుతుంది. కానీ ఇది దక్షిణ కాశీలో పేరు పొంచిన ఈ యాత్ర అమర్నాథ్ ఒక దక్షిణ భారత ఉత్తర భారతదేశంలో అమర్నాథ్ యాత్రకైతే ఎంత మంచిగా వాళ్ళు అన్ని అవైలబుల్గా చేస్తారో ఇక్కడ ప్రభుత్వం కానీ చాలా విఫలమైందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే లక్షలాది జనాలు తరలి వస్తున్నారు. అసలు ఎంతమంది వస్తున్నారు, ఎంత పబ్లిక్ వస్తున్నారు కూడా కనీసం ఎస్టిమేషన్ కూడా ప్రభుత్వం వేయలేకపోతుంది నాకు తెలిసి. ఎందుకంటే ఒకసారి క్రౌడ్ చూడండి, నిన్న రాత్రి నిన్న సాయంత్రం మూడు రాత్రి సాయంత్రం మూడు గంటలకు వచ్చిన వాళ్ళు ఇప్పటికి కూడా దర్శనం జరగలేదు. ఎందుకంటే కనీసం ఐదు కిలోమీటర్లో ఉన్న జనాలను కూడా ప్రభుత్వం సరైన చర్యలు తీసుకోకపోవడం వల్ల, ఇక్కడ సిగ్నల్స్ లేకపోవడం వలన ఏంటో కానీ ప్రజలు చాలా అంటే చాలా ఇబ్బంది పడుతున్నారు. ఇక్కడ ఎట్లా ఇబ్బంది అంటే కనీసం వసతులు కూడా లేవు, కనీసం మంచినీళ్ళు కూడా దొరకట్లేదు ఇక్కడ.
వాలంటీర్స్ ఉన్నారు, రెండు వందల మంది పోలీస్ శాఖ ఉన్నారని.
ఆ పోలీస్ శాఖ ఉన్నది కానీ వాళ్ళు కూడా మెయింటైన్ చేయలేకపోతున్నారు. ఎందుకంటే చిన్న క్రౌడ్ లాంటి ప్రాంతం, ఈ ప్రాంతానికి కరెక్ట్గా మీరు రూట్ సెట్ చేసేది ఉండే. ఒకటే ప్రాంతం నుంచి ప్రజలు వెళ్తూ రావడం వల్ల కూడా ప్ర అసలు పోలీస్ సిబ్బంది కూడా ఎంత శ్రమి శ్రమించినప్పటికీ కూడా ప్రజలకు అంత సాటిస్ఫైడ్గా లేరు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించాలి. ప్రతి సంవత్సరం జరిగే ఈ గొప్ప శివునికి సంబంధించిన ఈ పవిత్ర స్థలాన్ని గవర్నమెంట్ పెద్ద బడ్జెట్ పెట్టేసి ఖచ్చితంగా రోడ్ల నిర్మాణం కరెక్ట్గా చేపట్టాలి. రావడానికి ఒక మార్గం, పోవడానికి ఒక మార్గం కూడా కరెక్ట్గా నిర్ణయించాలి. లేకపోతే ప్రజలకు చాలా ఇబ్బంది జరుగుతుంది. ఎంతో గొప్పగా అక్కడ ఉత్తర భారతదేశంలో జరుగుతున్న యాత్రలకు, అమర్నాథ్ యాత్రకు ఎంతో ఏర్పాట్లు చేస్తారు, హెలికాప్టర్స్ పెడుతున్నారు అక్కడ. కానీ ముఖ్యమంత్రికి సంబంధించిన ఓన్ జిల్లా, ఓన్ ప్రాంతమైన ఈ ప్రాంతానికి ఇంత దారిద్ర్యమైందో మాకు అర్థం కావట్లేదు. కాబట్టి మేము శివభక్తులుగా ఒకటే కోరుకుంటున్నాం ఒకటే కోరుకుంటున్నాం మాకు అన్ని విధాలుగా అన్ని మాకు అన్ని వసతులు కల్పించాలి. చారిటబుల్ ట్రస్టులు చేస్తున్నాయండి, చాలా చారిటబుల్ ట్రస్టులు వచ్చి అక్కడ బాగా భోజనం పెడుతున్నారు రాత్రి నుండి. కానీ ప్రభుత్వం తరపున ఏముందండి? కాబట్టి మీరు ఒకసారి ప్రభుత్వం దృష్టికి ఈ విషయాన్ని తెలియజేయాలి. ఖచ్చితంగా సలేశ్వరానికి వచ్చే ఆ వాహనాలు కూడా వంద రూపాయలు ఇవన్నీ కూడా డబ్బులు బాగా కేటాయిస్తున్నారు. దాని మీద కూడా చర్యలు తీసుకోవాలి ప్రభుత్వం. దాంతోపాటు వసతులలో మాత్రం చాలా దారుణంగా ఉందండి పరిస్థితి. చిన్న చిన్న పిల్లలు ఒక్కసారి మీరు అటు చూడండి ఎంత అడ్వెంచర్ చేస్తున్నారండి ప్రజలు. కాబట్టి మీరు రావడానికి పో రావడానికి పోవడానికి ఒక మార్గాన్ని సపరేట్గా నిర్ణయించాలని ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం. దయచేసి సలేశ్వరాన్ని గుర్తించాలి. మనం తెలంగాణలో ఉన్న అత్యంత గొప్ప ప్రదేశం ఇది. ఇది మరో అమర్నాథ్గా ఉంటుంది. కాబట్టి దీని మీద ప్రత్యేకంగా బడ్జెట్ కేటాయించాలని మేము గవర్నమెంట్ను సవినయంగా కోరుకుంటున్నాం.
అల్వాల్ అల్వాల్ నుంచి వచ్చాను. ఉమ్. చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి. ఆ, మరి ఎవరిది ఇది, పోలీసులు ఎవరు ఏంటి అనేది ఎవరు లేరు ఇక్కడ. ఆ, ఆ, చాలా అంటే చాలా ఇబ్బందిగా తొక్కిసలాటలో ఉంది.
మియాపూర్ టూ డిపో.
ఆ, మీరు మాట్లాడండి కదా.
మనుషులు చచ్చిపోయే.
మా నా పేరు ఇందు. మా మా ఊరు వనపర్తి. మేము ఇక్కడ సలేశ్వరం వచ్చినాము. అంతా బాగానే ఉంది కానీ వాటరే కొంచెం ఇబ్బందిగా ఉంది. ఇంకా వాటర్ కూడా వచ్చేస్తే అన్నీ
ఎన్ని గంటల సమయం పడుతుందమ్మా దర్శనానికి?
బాగానే పద్నాలుగు గంటలు పట్టింది సార్. బాగున్నారు జనాలు.
ఉమ్.
ఇంకా బాగా ఫుడ్ మాత్రం బాగా అరేంజ్ చేసారు అక్కడిక్కడ.
ఉమ్.
కాకపోతే ఒక వాటరే సప్లై కింద కూడా దర్శనం సైడ్ కూడా వాటర్ ఉంటే చాలా బాగుంటుంది. నెక్స్ట్ టైం వచ్చినప్పుడు ఆ ఇబ్బంది కూడా లేకుండా చూడండి.
ఓకే.
రావాలి.
చెప్పు చెప్పేది.
నాకు వచ్చేది మేము వచ్చేసినా ఆగుతాం, మేము ఇవ్వాలి రానా?
ఇబ్బంది పెట్టి తీసేది ఏంది? వెళ్ళండి, ఏం కాదు.
ఇక్కడ వద్దు, అక్కడ వద్దు, ఇట్లే.
అంటే టీవీలో వస్తాయి, టీవీలో ఏ ఛానల్?
తొలి వరకు.
లేదు, ఇక్కడ పోలీసు వాళ్ళు లేరు. రానికి పోనీకి అక్కడ.